హలో అందరికీ, welcome to my YouTube channel Hima Sudheer Tales. మీరు మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే మేము హిమా అండ్ సుధీర్ ఆస్ట్రేలియాలో ఉంటున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు లాస్ట్ మంత్లోనే పిఆర్ వచ్చింది. సో మేము మా పిఆర్ జర్నీ వీడియోస్ చేస్తున్నాము. ఆల్రెడీ నేను ఒక టూ వీడియోస్ చేశాను. దాంట్లో మాకు ఇన్విటేషన్ తర్వాత ఎంత ఖర్చు అయింది అండ్ డీటెయిల్ మొత్తం ఎంత కాస్ట్ అవన్నీ ఇచ్చాను. అండ్ రెండో వీడియోలో మాకు ఏ ఆక్యుపేషన్లో వచ్చింది, ఎన్ని పాయింట్స్కి వచ్చింది, ఆ పిఆర్ పాయింట్స్ కోసం మేము ఏమేమి ఎగ్జామ్స్ రాసాము, సో దేని దేనికి మాకు ఎన్ని పిఆర్ పాయింట్స్ వచ్చినాయి అవి మొత్తం డీటెయిల్స్ ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉంటే కింద లింక్ ఇస్తాను, చూడండి. సో ఈ వీడియోలో నేను పిఆర్ పాయింట్స్ కోసం అసలు ఎంత ఖర్చు అయింది, ఒక్కొక్క దానికి ఎంత ఖర్చు అయింది మొత్తం డీటెయిల్స్ చెప్తాను. సో నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మాకు దేని దేనికి ఎన్ని పాయింట్స్ వచ్చాయో, సో ఇవన్నీ ఆ పాయింట్స్. సో ఇప్పుడు వీటికి మాకు ఎంతెంత ఖర్చు అయింది, దేనికి ఎంత ఖర్చు అయిందో అవి మొత్తం డీటెయిల్స్ చెప్తాను. ఫస్ట్ వచ్చేసరికి age twenty five to thirty two మధ్యలో ఉంటే మనకు థర్టీ పాయింట్స్ వచ్చేస్తాయి. దానికి మనం ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అండ్ ఒకవేళ థర్టీ టూ దాటినా లేదు ట్వంటీ ఫైవ్ కంటే తక్కువ ఉన్నా మళ్ళీ ఫైవ్ పాయింట్స్ తగ్గుతాయి, ట్వంటీ ఫైవే ఉంటాయి. And age only twenty five to thirty two ఉంటే మాత్రమే థర్టీ పాయింట్స్ వస్తాయి. సో దీనికి మనం ఏం ఖర్చు పెట్టే పని ఉండదు. సెకండ్ వచ్చేసరికి బీటెక్, మనం మనం ఆల్రెడీ బీటెక్ కంప్లీట్ చేసి ఉంటాం కదా ఇండియాలో, సో దానికి ఒక ఫిఫ్టీన్ పాయింట్స్ వస్తాయి. సో దానికి కూడా మనం ఏం ఖర్చు పెట్టే పని ఉండదు. నెక్స్ట్ వచ్చేసరికి మాకు మాస్టర్స్కి ఫైవ్ పాయింట్స్ వచ్చాయి. సో మీ అందరికీ తెలుసు కదా మాస్టర్స్ ఎంత ఖర్చు అయిద్దో. సో ఇక్కడ నాలుగు సెమిస్టర్స్ ఉంటాయి. అండ్ సెమిస్టర్కి వచ్చి ఒక ఫోర్ సబ్జెక్ట్స్, అండ్ సబ్జెక్ట్కి వచ్చి యూనివర్సిటీని బట్టి four to five thousand dollars ఉండిద్ది. సో నాకు తెలిసి అందరికీ తెలిసే ఉండిద్ది, ఇది ఒక ముప్పై నలభై లక్షలు అయిపోతాయి ఇక్కడ. సో నేను దీన్ని ఏమి ఇంక్లూడ్ చేయట్లేదు. దీని తర్వాత దీని తర్వాత మిగతా వాటికన్నీ ఎంత ఖర్చు అయిద్దో అవి చూపిస్తాను ఇప్పుడు. Next P T E exam. So P T E exam మనకి ఇక్కడ రాస్తే four ten four twenty dollars పడిద్ది. ఒకవేళ మనం ఇండియాలో రాస్తే పదిహేడు వేలకి అయిపోద్ది. బట్ ఇక్కడ రాస్తే మాత్రం ఇరవై రెండు వేలు అట్లా అయిద్ది. సో ఇదేంటంటే పీటీఈ ఎగ్జామ్ సెవెన్ అన్నిట్లో ఫోర్ మాడ్యూల్స్ ఉంటాయి కదా, writing, speaking, listening, reading. So ఇట్లా ఫోర్ మాడ్యూల్స్ ఉంటాయి. సో ఆ ఫోర్ మాడ్యూల్స్ సెవెంటీ నైన్ వస్తే ట్వంటీ పాయింట్స్ వచ్చేస్తాయి. ఒకవేళ సెవెంటీ నైన్ కాకుండా కొంచెం తక్కువ వస్తే టెన్ పాయింట్స్ వస్తాయి. సో దానికోసం నాకు తెలిసి సుధీర్ ఫోర్ టైమ్స్ ఎగ్జామ్ రాశాడు సెవెంటీ నైన్ రావడానికి, ఎందుకంటే ట్వంటీ పాయింట్స్ వచ్చేస్తాయి కదా అని. ప్రతిసారి రైటింగ్లో టూ మార్క్స్ అలా తగ్గి టెన్ పాయింట్సే వచ్చాయి మాకు. సో దానికోసం ఒక నాకు తెలిసి ఫోర్ టైమ్స్కి ఒక ఎనభై వేలు తొంభై వేలు అయిపోయినాయి అక్కడ. సో అదొకటి పీటీఈ ఎగ్జామ్ కోసం. మీరు కానీ ఫస్ట్ టైమే పీటీఈ బాగా క్లియర్ చేసి అన్నిట్లో సెవెంటీ నైన్స్ వస్తే చక్కగా ట్వంటీ పాయింట్స్ వచ్చేస్తాయి. దానికోసం పెద్ద ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇరవై వేలతో మొత్తం అయిపోయింది పీటీఈ. సుధీర్ అయితే ఫోర్ టైమ్స్ రాశాడు. సో దానికోసం ఒక తొంభై వేలు దాకా అయిపోయినాయి. ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండిద్ది ఇండియాతో కంపేర్ చేసుకుంటే. ఇక్కడ ఇరవై రెండు ఇరవై మూడు వేలు పడిద్ది, ఇండియాలో అయితే పదిహేడు వేలు. సో అదొకటి. నెక్స్ట్ వచ్చేసరికి NAATI exam. So NAATI exam ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, నాటీ ఎగ్జామ్ కోసం ట్రైనింగ్ ఇస్తారు. సో సుధీర్ ట్రైనింగ్ కూడా తీసుకున్నాడు దానికి. నాటీ ఎగ్జామ్ ఫీజు వచ్చేసరికి eight hundred dollars. So eight hundred dollars అంటే మనకి ఆల్మోస్ట్ నలభై నాలుగు వేలు నలభై నాలుగు వేలు. అండ్ దాని ట్రైనింగ్ కోసము ట్రైనింగ్ కోసము ఇక్కడ ఒకవేళ ట్రైనింగ్ తీసుకుంటే Three fifty four hundred dollars అలా ఉంది నేను చూసింది అయితే. త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో సుధీర్ ట్రైనింగ్ తీసుకున్న అతని దగ్గర అయితే త్రీ హండ్రెడ్ డాలర్స్, దానికి ఒక పదహారు వేల ఐదు వందలు అలా అయింది. సో నాటీ ఎగ్జామ్ కోసం ఎగ్జామ్ ఫీజు నలభై నాలుగు వేలు అండ్ దానికి ట్రైనింగ్కి మళ్ళీ ఒక పదహారు వేల ఐదు వందలు, ఇక్కడ త్రీ హండ్రెడ్ డాలర్స్. ఎగ్జామ్ మొత్తం కలిపి పదకొండు వందల డాలర్స్ అయింది. సో ఎగ్జామ్కి వచ్చి నలభై నాలుగు వేలు అండ్ ట్రైనింగ్కి వచ్చి పదహారు వేల ఐదు వందలు. నాటీ ఎగ్జామ్ ఫస్ట్ టైమే క్లియర్ అయిపోయింది. సో ఇంకా నాటీ ఎగ్జామ్కి ఓన్లీ ఒకసారే ఎగ్జామ్ ఫీజు. దీనికి ఎగ్జామ్ ఫీజు కూడా ఎక్కువే, ఎయిట్ హండ్రెడ్ డాలర్స్. ఫస్ట్ ఎగ్జామ్లోనే సుధీర్కి నాటీ క్లియర్ అయిపోయింది. So only first eight hundred dollars, ట్రైనింగ్కి త్రీ హండ్రెడ్ డాలర్స్ అంతే ఖర్చు అయింది. నాటీ ఎగ్జామ్ వచ్చేసరికి మంత్లీ టూ డేసే ఎగ్జామ్ జరిగిద్ది. అండ్ ఆ టూ డేస్లో ఎగ్జామ్ జరిగినప్పుడు రోజుకి ఫైవ్ స్లాట్స్ ఉన్నాయంటే సుధీర్ రాసినప్పుడు. బట్ ఇప్పుడు రోజుకి ఒక స్లాటే, మంత్లీ త్రీ డేస్ పెట్టి నాకు తెలిసి స్లాట్ రోజుకి ఒకటే పెట్టినట్టున్నారు. ఇప్పుడు మారింది నాకు తెలిసి. సో మీరు చెక్ చేసుకోండి ఎగ్జామ్ రాసే ముందు అలా. నెక్స్ట్ వచ్చేసరికి స్కిల్ అసెస్మెంట్. స్కిల్ అసెస్మెంట్ ఏంటంటే ఏ ఆక్యుపేషన్ వాళ్ళైనా చేయించుకోవచ్చు. ఇప్పుడు మేము IT కాబట్టి, సాఫ్ట్వేర్ కాబట్టి మేము చేయించేది ఏంటంటే ఏసీఎస్, ఆస్ట్రేలియన్ కంప్యూటర్ సొసైటీ అని ఉండిద్ది. సో దాంట్లో చేపిస్తాము. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా వేరే ఇంజనీర్స్ ఉంటారు కదా, మెకానికల్ ఇంజనీర్ కానీ సివిల్ ఇంజనీర్ కానీ. సో వీళ్ళు ఏంటంటే ఇంజనీర్స్ ఆస్ట్రేలియా అని చెప్పి ఉండిద్ది. సో అక్కడ చేయించుకుంటారు. ఇంకా చెఫ్ కానీ హోటల్స్లో వర్క్ చేసే వాళ్ళు వీళ్ళకైతే వెట్టెసెస్ అని ఉండిద్ది. సో దాంట్లో చేయించుకుంటారు. నెక్స్ట్ నేను మొన్న కొన్ని ఆక్యుపేషన్స్ చూపించా కదా, ప్లంబరు, కార్పెంటరు. సో వీళ్ళందరూ ఏంటంటే ట్రేడ్ రికగ్నైజేషన్ ఆస్ట్రేలియా అని చెప్పి ఇంకోటి ఉండిద్ది. సో దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో మేము చేయించుకుంది అయితే ఏసీఎస్ స్కిల్ అసెస్మెంట్. నార్మల్గా ఐటీలో వర్క్ చేసే వాళ్ళందరూ ఏసీఎస్లో చేయి ఏసీఎస్ కిందకు వస్తారు, దాంట్లో చేయించుకుంటారు. దానికి వచ్చేసరికి fee eleven hundred, skill assessment చేయించుకోవడానికి ఫీజు లెవెన్ హండ్రెడ్. అండ్ మేము మైగ్రేషన్ లాయర్ త్రూ మొత్తం ఫిల్ చేయించాం కాబట్టి మాకు మైగ్రేషన్ లాయర్ అప్లై చేశారు. సో తనకి మళ్ళీ ఇంకొక eleven hundred fee, eleven hundred dollars. So దీనికి ఎగ్జామ్ ఫీజుకి అరవై వేలు అవుతాయి, మళ్ళీ మైగ్రేషన్ ఏజెంట్కి అరవై వేలు అవుతాయి. అండ్ ఒకవేళ మీరు ఆక్యుపేషన్ వేర్ అనుకోండి, సో దానికి మళ్ళీ ఆ బోర్డు ఎలా ఛార్జ్ చేసిద్దో అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఒక్కొక్క దానికి డిఫరెంట్ డిఫరెంట్ ఫీజెస్ ఉంటాయి. ఇది మీరు కావాలంటే మీరు ఓన్గా అయినా అప్లై చేసుకోవచ్చు. సో అప్పుడు మీకు మైగ్రేషన్ ఏజెంట్ ఫీజు తగ్గిపోయిద్ది. అప్పుడు ఓన్లీ పదకొండు వందల డాలర్స్తో అయిపోయిద్ది ఒక అరవై వేలతోటి. మేము ఏంటంటే మొత్తము ఏజెంట్తోనే చేపిస్తున్నాం ఫస్ట్ నుంచి. సో మాకు అన్ని తనే అప్లై చేశాడు. సో దానికోసం మాకు అసెస్మెంట్ అప్లై చేయడానికి అరవై వేలు అండ్ ఏజెంట్కి ఇంకొక అరవై వేలు, దీనికి ఒక లక్ష ఇరవై వేలు అయిపోయినాయి. సో ఇది స్కిల్ అసెస్మెంట్ సుధీర్కి చేసినప్పుడు. నెక్స్ట్ వచ్చేసరికి ప్రొఫెషనల్ ఇయర్. సో నేను ఆల్రెడీ చెప్పాను కదా వీళ్ళు ఎంఎస్ అయిపోయిన తర్వాత ప్రొఫెషనల్ ఇయర్ చేస్తారని. సో ఎవరి ఆక్యుపేషన్ బట్టి వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా కాలేజెస్ ఉంటాయి. సో సుధీర్ IT కాబట్టి సుధీర్ రిలేటెడ్ కాలేజ్లో జాయిన్ అయ్యాడు. దానికి ఫీజు వన్ ఇయర్కి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
So six thousand five hundred అంటే మన మన ఐఎన్ఆర్లో మూడున్నర లక్ష. సో దీనికి కూడా కొంచెం ఎక్కువ ఖర్చు అవుతాయి బాగా. ఇది వన్ ఇయర్ అండ్ దీనికి ఫైవ్ పాయింట్స్ వస్తాయి. కొంతమంది నాకు తెలిసి మాక్సిమం ఇది స్కిప్ చేస్తారు, ఎందుకంటే పీటీఈలో కానీ ట్వంటీ పాయింట్స్ వచ్చేస్తే ఇది ఇది కొంచెం తక్కువ చేస్తారు చాలా మంది. సో మనము పాయింట్స్ కవర్ చేసుకోవడానికి అది పీవై చేస్తారు చాలా మంది. ఫైవ్ పాయింట్స్ వస్తాయి దీనికి. అండ్ మనీ కూడా కొంచెం ఎక్కువే ఖర్చు అవుతాయి, మూడున్నర లక్ష అయ్యిద్ది. దీనికి నేను చెప్పా కదా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ ఉంటాయి, మీ ఆక్యుపేషన్ బట్టి మీరు కాలేజ్ సెలెక్ట్ చేసుకొని దాంట్లో మీ కోర్స్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు సుధీర్ చేసేటప్పుడు మూడున్నర లక్ష అయింది, ఇప్పుడు ఇంకా ఫీజు పెరిగింది. నాకు తెలిసి ఇప్పుడు సెవెన్ థౌసండ్ డాలర్స్ కంటే కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది, సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్ ఎంతో. సో అది మీరు కాలేజ్లో జాయిన్ అయ్యేటప్పుడు అన్నీ చూసుకోండి. IT related వాళ్ళకి ఇలా six thousand five hundred or seven thousand fee ఉంది. అండ్ ఇంకా ఒకవేళ మెకానికల్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఆక్యుపేషన్స్ ఉంటాయి కదా, వాళ్ళకైతే ఇంకొంచెం ఎక్కువ ఉండిద్ది. నేను విన్నదైతే మెకానికల్ వాళ్ళకి పదిహేను వేల డాలర్స్ అలా కూడా అయినాయి అంట. నెక్స్ట్ వచ్చేసరికి నా పీటీఈ, నేను పీటీఈ ఎగ్జామ్ రాశాను. నేను ఇండియాలో ఉన్నప్పుడే రాశాను ఎగ్జామ్. దానికి నాకు ఒక పదిహేడు వేల చిల్లర ఎంత అయింది. సో సెవెంటీన్ థౌసండ్ చేంజ్ అయింది నాకు. సో అదొక పదిహేడు వేలు ఖర్చు. అండ్ దాని తర్వాత నేను స్కిల్ అసెస్మెంట్ చేయించుకున్నాను. సో సేమ్ నా స్కిల్ అసెస్మెంట్కి స్కిల్ అసెస్మెంట్ అప్లై చేయడానికి పదకొండు వందల డాలర్లు అయింది. నేను చెప్పాను కదా మీకు, నా స్కిల్ అసెస్మెంట్ ఫస్ట్ రిజెక్ట్ అయింది, తర్వాత మళ్ళీ అపీల్ చేసాము, రివ్యూ రివ్యూకి ఇచ్చామని చెప్పి. సో దానికోసం మళ్ళీ ఒక ఫైవ్ హండ్రెడ్, సో పదకొండు వందలు ఫస్ట్ స్కిల్ అసెస్మెంట్ కోసం. మళ్ళీ దాని తర్వాత ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మళ్ళీ అపీల్ చేయడానికి పెట్టాము. అండ్ వీటితో పాటు మళ్ళీ మైగ్రేషన్ ఏజెంట్ ఫీజు దానికి ఒక పదకొండు వందలు. సో మొత్తం నాకైతే కొంచెం ఎక్కువే ఖర్చు అయింది. నా స్కిల్ అసెస్మెంట్ అప్లై చేయడానికి అరవై వేలు అయింది. అండ్ ఏజెంట్కి ఒక అరవై వేలు, మళ్ళీ రివ్యూకి ఇచ్చినందుకు మళ్ళీ ఇంకొక ఇరవై ఏడు వేలు అయినాయి. సో మొత్తం ఇది స్కిల్ అసెస్మెంట్కి నాకు కొంచెం ఎక్కువైనాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు స్కిల్ అసెస్మెంట్ ఫీజు పెరిగింది. సో ఇప్పుడు ఫీ వచ్చేసరికి పద్నాలుగు వందల యాభై డాలర్స్ ఉంది. నీ మేము చేయించుకునేటప్పుడు పదకొండు వందల డాలర్స్, ఇప్పుడు పెరిగింది అది, ఇప్పుడు పద్నాలుగు వందల యాభై డాలర్స్ ఉంది. మీరు కావాలంటే స్కిల్ అసెస్మెంట్ మీరే అప్లై చేసుకోవచ్చు. సో మీ దగ్గర అన్ని కరెక్ట్ డాక్యుమెంట్స్ అన్ని పెట్టుకొని మీరే అప్లై చేసుకోవచ్చు. మేము ఫస్ట్ నుంచి అన్ని ఏజెంట్తోనే చేపిస్తున్నాము, సో అందుకని ఏజెంట్తోనే చేయించాము. సో ఒకవేళ లేకపోతే మీకు ఇంకా తక్కువ ఖర్చు అయిద్ది. మైగ్రేషన్ ఏజెంట్ కాకుండా అన్ని మీరే అప్లై చేసుకుంటే మీకు కొంచెం తక్కువ ఖర్చు అయిద్ది. సో మేము మాకు నాకు తెలిసి మాకు ఆ కాస్ట్లు కొంచెం ఎక్కువ ఉన్నాయి సుధీర్ అసెస్మెంట్కి, నా అసెస్మెంట్కి, నా సో దానికి కొంచెం కాస్ట్ ఎక్కువైంది. ఫైనల్లీ వన్ బై వన్ ఎంత అయిందో చెప్తాను. ఫస్ట్ వచ్చేసరికి పీటీఈ ఎగ్జాము, అది ఫోర్ టైమ్స్ రాసాం కాబట్టి ఎనభై వేలు అయినాయి, ఎనభై ఎనిమిది వేలు. నెక్స్ట్ వచ్చేసరికి నాటీ ఎగ్జాము, నాటీ ఎగ్జామ్ కోసం అరవై వేలు అయినాయి, ట్రైనింగ్ ఎగ్జామ్ ఫీజు రెండు కలిపి. నెక్స్ట్ వచ్చేసరికి స్కిల్ అసెస్మెంట్, స్కిల్ అసెస్మెంట్ సుధీర్కి లక్ష ఇరవై వేలు అయినాయి. ఆ తర్వాత ప్రొఫెషనల్ ఇయర్, ప్రొఫెషనల్ ఇయర్ మూడున్నర లక్ష, ఇది వన్ ఇయర్ ఉండిద్ది కాబట్టి వన్ ఇయర్ కోర్స్, సో దానికి మూడున్నర లక్ష అయినాయి. దాని తర్వాత నా పీటీఈ ఎగ్జామ్ పదిహేడు వేలు ఇండియాలో రాశాను. నా స్కిల్ అసెస్మెంట్ కోసం లక్ష యాభై వేలు అయినాయి. మొత్తం కలిపి ఎనిమిది లక్షలు అయినాయి మొత్తము. సో ఇది మీకు మీరు మైగ్రేషన్ ఏజెంట్ కాకుండా మీరు అప్లై చేసుకుంటే చాలా వరకు తగ్గిపోయిద్ది. నెక్స్ట్ వచ్చేసరికి పీటీఈ ఎగ్జామ్ కూడా మీకు ఫస్ట్ టైమే ట్వంటీ పాయింట్స్ వచ్చేస్తే పీటీఈ ఎగ్జామ్ కూడా ఇరవై వేలతో అయిపోయిద్ది. సో అలా మీరు ప్లాన్ చేసుకోండి కొంచెం తక్కువ అయ్యేలాగా. సో ఏ ఏజెంట్ ఏ జనరల్గా ఏజెంట్కి వెళ్తుంటారు అందరూ, ఎందుకంటే ఏమైనా మిస్టేక్స్ ఉన్నా వాళ్ళు వాళ్ళకి తెలుసు కాబట్టి, వాళ్ళు ఆల్రెడీ చాలా అప్లై చేసి ఉంటారు కాబట్టి జనరల్గా ఏజెంట్ దగ్గరికి వెళ్తుంటారు. అలా కాకుండా మేము ఓకే మేము అప్లై చేసుకోగలం అనుకుంటే మీరు చక్కగా అప్లై చేసుకోవచ్చు, చాలా డబ్బులు కూడా మిగులుతాయి. సో మీరు మంచిగా ప్లాన్ చేసుకోండి, ఎగ్జామ్స్ కానీ అవన్నీ నీట్గా ప్లాన్ చేసుకొని, మేబీ పీటీఈ కూడా ట్రై ట్రైనింగ్ తీసుకోవడం కానీ అట్లా, ట్వంటీ పీటీఈ కూడా ట్వంటీ పాయింట్స్ కావాలి అంటే ట్రైనింగ్ తీసుకోవడం కానీ ఇంకా అట్లా కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. సో కొంచెం తక్కువలో అయిపోయింది. సో ఇదైతే మాకు అయిన ఖర్చు అంతే. ఈ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీకు ఏమైనా వీడియోస్ కావాలి అన్నా లేదంటే ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి, ఆ వీడియోస్ చేస్తాము, లేదంటే కమెంట్స్కి రిప్లై ఇస్తాము. అంతే ఈ వీడియో. Thank you.